మాది దూల్మిట్ట మండలము, మాది కూటిగల్ గ్రామము. మాది పొలం వచ్చేసి సమ్మక్కకు ఆపోజిట్లో ఉంటుంది. మేము నైన్టీన్ నైంటీ ఎయిట్లో మా అమ్మ వాళ్ళు నేను పుట్టినప్పుడు మా తాత దగ్గర, సాయిలు అనే తాత దగ్గర జాగా తీసుకున్నారు. తీసుకొని మా అమ్మ వాళ్ళు పట్టా చేయించుకోలేదు. మా సాయిల్ తాత కొన్ని రోజులకు మరణించారు. మరణించగానే వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్న మీద ఉన్న జాగా ఆయన పేరు మీద ఎక్కించుకున్నాడు. ఎక్కించుకున్న విషయం మా అమ్మ వాళ్ళకు కొన్నేళ్ళకు తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళకు ఫోన్ చేసి, మేము కొన్నాం కదా జాగా, మీరు పట్టా ఎట్లా ఎక్కించుకుంటారని అడిగారు. అడిగితే వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు. కాకపోయేసరికి మా ఊరు సర్పంచ్ తోటి ఫోన్ చేయించారు. ఫోన్ చేయించినా కూడా వాళ్ళు మా ఇంటి దగ్గరికి కానీ దేనికి కానీ రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోతే మద్దూరుకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము. అక్కడ కేసుకి కూడా వాళ్ళు సపోర్ట్ చేయలేదు. వాళ్ళు సపోర్ట్ చేయకపోతే చేర్యాల దగ్గరికి వెళ్ళి కేసుకు పెట్టాము. ఆడికి ఆడ కూడా ఫస్ట్ సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేయకపోతే సిద్దిపేటకు పోయాము కమిషనర్ ఆఫీస్కి. ఆడికి పోయి చెప్పిన తర్వాత చేర్యాలకి వెళ్ళమని చెప్పారు. చేర్యాల దగ్గరికి మొండయ్య వచ్చారు. వచ్చిన తర్వాత మొండయ్య బాపు వచ్చి, మేము అప్పుడు పదివేలకు మీ జాగా, అది పద్నాలుగు వేలకు మేము జాగా అమ్ముకున్నాము, అప్పటికి ఇప్పటికి జాగా రేట్లు పెరిగినాయి, నేను మీకు సంతకం పెట్టాను, నాకు ఇరవై లక్షలు ఇస్తేనే నేను సంతకం పెడతా అని బెదిరించిర్రు. బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మాకేం చేయాలో అర్థం కాలేదు. మా మామయ్య తుషలపురం బాలయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మామయ్య ఈ పరిస్థితి ఉంది, జాగా ఇట్లా ఆయన పట్టా చేయించుకోండి, మాకు పట్టా చేయిస్తలేడు, ఇరవై లక్షలు డిమాండ్ చేస్తుండు, ఏం చేయాలో మామయ్య అని అడిగాము. అడిగితే మా మామయ్య చేర్యాల తాడ జీవన్ రెడ్డి సార్ ఉంటారు, మేము అక్కడికి వెళ్ళి కల్పిస్తాము.
జీవన్ రెడ్డి
వెళ్ళి జీవన్ రెడ్డి సార్కి వెళ్ళాము. పేపర్లు అన్నీ చూపెట్టాము. సార్ ఇది జాగా అని చెప్తే సార్ కూడా ఎంక్వైరీ చేసిర్రు. ఆ జాగా ఎవరు దున్నుతుర్రు, కాస్త ఎవరు ఉన్నారు, ఎంక్వైరీ చేసిన తర్వాత మాదే అని తెలిసింది. తెలిసిన తర్వాత దోర్నాల తాడ కోలసాయిల దగ్గరికి వెళ్ళండి అమ్మా, ఆయన మీకు ఏదైనా ఒకటి చేస్తారని చెప్పారు. కోలసాయిల దగ్గరికి వచ్చిన తర్వాత సార్ ఉండి రెండు లక్షలు ఇవ్వండి అమ్మా, మీకు పట్టా చేపించి ఇస్తామని అన్నారు. అంటే సార్ మా దగ్గర రెండు లక్షలు వెళ్ళాయి సార్, ఎంతో కొంత ఒప్పుకోండి సార్ అని అన్నాము. లాస్ట్కు లక్ష నలభై వేలకు ఒప్పుకున్నారు. లాస్ట్ నలభై వేలకు ఒప్పుకున్న తర్వాత మా అమ్మదే పుస్తల తాడు చేర్యాల తాడ బ్యాంకులో పెట్టి ఆ పైసలు అట్లే తీసుకెళ్ళి సిద్దిపేటకు రమ్మన్నారు మమ్మల్ని. వాళ్ళు ముందట కారులో కూర్చొని మమ్మల్ని రమ్మని చెప్తే అక్కడికి వచ్చి డబ్బులు ఇవ్వమంటే మా అమ్మ మా మామయ్య వెళ్ళి వాళ్ళకి చెయ్యి అమౌంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మాకు టూ డేస్కి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రమ్మన్నారు. రమ్మంటే మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళగానే ఎంఆర్ఓ సార్ ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ సైన్ చేసాము. చేయగానే మా నాన్న పాస్బుక్ మీద ప్రింట్ వేసి ఇచ్చారు. ఇచ్చేయగానే మేము రిటర్న్ వచ్చేసాము. వచ్చిన వన్ ఇయర్కి మా ఇప్పుడు మేము చేయించుకున్న మొండయ్య బాబు వాళ్ళ కొడుకు వెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎంక్వైరీ చేసిర్రు. ఎంక్వైరీ చేస్తే దాంట్లో మేము పట్టా చేయించుకున్న దాంట్లో మొండయ్య చనిపోయిండని పేరు వచ్చిందట.
ఆ విషయం మాకు తెలియదు. అది తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిర్రు. కేసు పెడితే మేము ఎంఆర్ఓ ఆఫీస్కి ఫోన్ చేసాం సార్కి. సార్ మేము అట్లా పెట్టలే కదా, అట్లా చేయలేదు కదా, మీరు అట్లా పెట్టి ఎట్లా చేస్తారని అడిగితే నాకు ఏం సంబంధం లేదని సార్ చెప్పారు. కోరసాయిలకు కూడా ఫోన్ చేశాము. ఆయన ఫోన్ చేసినా మాకేం సంబంధం లేదు, మీరేం మాకు పైసలు ఇవ్వలేదు, మేము పట్టా చేపియలేదు అని చెప్పారు. చెప్పి ఇప్పుడు ఏంటిదంటే మా మామయ్య ఇన్ని రోజులు కోరసాయిలు పార్టీలు ఉండే, ఇప్పుడు ప్రజెంట్ వచ్చి వేరే పార్టీకి మారేసరికి.
కూటిగాళ్ళు. ఇక మా చిన్నమామ దగ్గర జాగ కొనుక్కున్నాం. ఆయన పేరు సాయిలు. ఆయనకు ముగ్గురు కొడుకులు. కొనుక్కున్నాక మేము పట్ట చేయించుకోలే. చేయించుకోక తనే చేయించుకున్నాడు. చేయించుకున్నాక నాకు తెలిసింది. తెలిసినాక ఊళ్ళో పెద్ద మనుషులకు అందరికి చెప్పిన, సర్పంచ్కి అందరికి చెప్పిన. చెప్తే రాలే. రాకుంటే మద్దూరుకు పోయినా, మద్దూరు పోతే మద్దూరుకు రాలే. చేర్యాలకు పోయినా, చేర్యాలకు రాలే. సిద్దిపేటకు పోయినా, అక్కడ ఆఫీస్కు పోతే అక్కడ కూడా పట్టించుకోక మళ్ళీ ఇక్కడ చేర్యాలకు పంపారు. పంపితే ఒకనాడు వచ్చిండు. వచ్చి మొండయ్య నీకు దండం పెడతా, మేము చేత కాకుంటున్నాము, మేము ఇట్లా చేస్తున్నాము, ఏదో నువ్వు కొన్నావు చేసినావు అని అంటున్నావు కాబట్టి నేను ఒక లక్ష రూపాయలు నీకు ఇస్తాను, నువ్వు సంతకం పెట్టమని అడిగిన. అడిగితే ఇరవై లక్షలు అడిగాడు. ఇరవై లక్షలు అడిగితే ఇరవై లక్షలు వెళ్ళాయని నేను ఇక ఇట్లా చేసిన. చేసినాక ఇక ఎట్లా ఎట్లా అని అంటే ఇక ఈ జీవన్ రెడ్డి దగ్గరికి పోయినాం. మా కోల సాయిలు జీవన్ రెడ్డి ఎట్లా అని అంటే ఇట్లా దూలిమిట్టకు వచ్చి ఇట్లా చేస్తే కోల సాయిలు కలువమన్నాడు. కలువమంటే చేర్యాల తీసుకుపోయి నా పుస్తల తాడు పెట్టి లక్ష నలభై వేలు తెచ్చి మా కూర సాయిలుకును జీవన్ రెడ్డికి ఇచ్చినాం. ఇచ్చినాక ఇక అది ఏమైందో తెలియదు. మూడు రోజులకు రమ్మన్నారు. మూడు రోజులకు రమ్మంటే మా ఆయన తీసుకొని పోయినా. ఇక లోపలికి పిలిచిండ్రు. పిలిచి మాతోని కాలు సంతకాలు పెట్టించారు. మాకు ఏం తెలియదు. ఇవతలకి పొమ్మన్నారు. ఇవతలకి వచ్చేసినాం. ఇక వచ్చేసినాక ఇప్పుడు ఇక తెలిసినాక ఇక నువ్వు భూమి మీదకి రానిత్తలేరు, చేయనిత్తలేరు, లొల్లులు అవుతున్నాయి. ఇక ఊళ్ళో కూడా మాకు అంత మా బావ కొడుకు మైపాలు ఇక వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇక ఉలువలు అలుకుతాడు. మేము ట్రాక్టర్లు పెడితే ఆయన పెడతాడు. రెండుసార్లు పెట్టిండు మాలాయన తోటి, వడ్డీ ఆయన తోటి పెట్టిండు. పెడితే మేము ఎదురు తిరిగినాం. ఇక రానిత్తడు. ఈ పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని దున్ననిత్తలేరు, చేయనిత్తలేరు, అన్నకు రానిత్తలేరు. ఏమనంటే ఒక రోజు ఒక రోజు తప్పించి మమ్మల్ని తీసుకుపోతాండ్రు. ఇక తీసుకుపోయి మీ అన్న కావాలి అది కావాలంటే మా అన్న నేనే తిరిగి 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 మా అన్నను బదిలాడితే వచ్చి మా అన్న సంతకం పెట్టిండు. కోల అది భిక్షపతి సంతకం పెట్టిండు. అట్లా జరిగింది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.